మరవరాదు. ఈ విషయాన్ని ఇక్కడ అంగం హరే పులక భూషణమాశ్రయంతి అని హరిశబ్దంతోనే ప్రారంభించారు. ఎందుకంటే ప్రారంభమే అమ్మా లక్ష్మీ నువ్వు నన్ను అనుగ్రహించు అంటే లక్ష్మీదేవి వినదుట. ఎందుకంటే ఆవిడ పతివ్రతా స్వరూపిణి కనుక ఆయన గారి పేరు చెప్తేనే ఆవిడ వింటుంది తప్ప ఆవిడ పేరు మొదట చెప్తే ఆవిడ వినదు. ఈ రహస్యం ఇక్కడ ఎలా చూపించారో సౌందర్యలహరిలో అలాగే చూపించారు. అందుకే సౌందర్యలహరి ఏమిటో కనకధార అదే అనడం ఏదో చమత్కారంతోనే అన్నది కాదు, గురువుల హృదయం అది. సరిగ్గా సౌందర్యలహరి చూడండి, శివశక్త్యాయుక్తో యది భవతి శక్త ప్రభవితం అని ప్రారంభమైంది కనకధార. అలాగే అంగం హరే పులక భూషణమాశ్రయంతి అని ప్రారంభమవుతున్నది. అక్కడ శివశక్త్యాయుక్త అని సామరస్యమే చూపించారు, ఇక్కడ అంగం హరే పులక భూషణమాశ్రయంతి అని సామరస్యాన్ని చూపిస్తున్నారు. అక్కడ అమ్మవారి స్తోత్రం చేస్తూ మొదట ఏమన్నారు ఆయన? అసలు ఏ దేవతని స్తోత్రం చేస్తారో ఆ దేవత పేరు మొదట ఎత్తాలి ఎవరైనా. లక్ష్మీదేవిని స్తోత్రం చేస్తే లక్ష్మి అని మొదలు పెట్టాలి, పార్వతీదేవిని స్తోత్రం చేస్తే పార్వతీ అని మొదలు పెట్టాలి. కానీ అక్కడ ఏం చేశారు? శివ అని మొదలు పెట్టారు ఆయన. శివ అనగానే అమ్మవారు ముందు వింటారు, లేకపోతే అసలు వినరా. శివ అంటే వింటారట. విన్న తర్వాత ఏమన్నారు? శక్తి ఉంటేనే ఆయన పనికొస్తాడమ్మా అని తర్వాత అన్నారు, వేరే విషయం. కానీ శివ అని ఆవిడ అటెన్షన్ డ్రా చేశారు. ఇక్కడ కూడా మహాలక్ష్మి పలకాలి అంటే హరి అంటే మహాలక్ష్మి పలుకుతుంది. అందుకు అంగం హరే పులక భూషణమాశ్రయంతి. అది గురువుగారు చూపించినటువంటి ఔచిత్యం. ఆ తల్లి మహాపతివ్రత. అందుకే ఆమె ఎక్కడుంటుందయ్యా అంటే స్త్రైణ సౌమ్యాం అనే నామం మనకి ఉన్నది. అది లక్ష్మీ అష్టోత్తరంలో ఉంటుంది. ఆ సౌమ్యత అమ్మవారి యొక్క స్వరూపం. సామగాన ప్రియా సౌమ్య సదాశివ కుటుంబిని అని చెప్పాం. కుటుంబిని అయినటువంటి స్త్రీని గౌరవించడం భారతీయ సంప్రదాయం. కులస్త్రీ అనట కులాంగన, అమ్మవారి పేరు కూడా అది చెప్పబడుతున్నది కదా. ఈ పాతివ్రత్యం అనేది ఎందుకయ్యా ఎంత దివ్యగుణం అయింది అంటే, తొలి తల్లి అయినటువంటి ఆ జగదంబికే మొదటి పతివ్రత గనక ఆ తల్లికి ఇష్టం ఏమిటి అంటే ఆ పాతివ్రత్య ధర్మం. అది పాలించేవారంటే ఆవిడికి ఇష్టం. అందుకే పతివ్రతాంగనాభీష్ట ఫలదాయై నమో నమః అన్నారు. సాధ్వీ శరత్చంద్ర నిభానన అన్నాం. అలాగా జగదంబిక మహాలక్ష్మిగా ఉన్నా, సరస్వతిగా ఉన్నా, గౌరిగా ఉన్నా జగదంబిక మహాపతివ్రత, ఆయన్ని విడిచి ఉండలేదు. అందుకే స్త్రైణ సౌమ్యాం అంటే స్త్రీల యందు ఉన్న సౌమ్యత అనే గుణం మహాలక్ష్మి స్వరూపం. అందుకే సౌమ్యంగా చక్కగా కళకళలాడుతూ ఉన్నటువంటి స్త్రీని చూడగానే లక్ష్మీ కళ ఉట్టిపడుతోందండి అని అంటాం కదా. అందుకే అమ్మవారి స్తోత్రం చేస్తూ ఇంద్రుడు అంటాడు, ఉపమే సత్వసాధ్వీనాం దేవీనాం దేవపూజితే అన్నారు. ఉపమే సత్వసాధ్వీనాం, అమ్మవారు ఎలా ఉంటారో పోల్చుకుందామంటే మనం ఎప్పుడైనా చూస్తేనా ఇక్కడ వీళ్ళను చూసి లక్ష్మీదేవిలా ఉందంటున్నాం, కానీ లక్ష్మీదేవిని మనం చూసిన వాళ్ళం కాం. ఆవిడ దేవతాస్త్రీలకే దుర్లభం ఆవిడ యొక్క దర్శనం. అటువంటి ఆ జగదంబిక పోల్చాలి అంటే ఏమిటంటే ఉపమే సత్వసాధ్వీనాం, సత్వగుణం కలిగినటువంటి సాధ్వీమ తల్లుల్ని చూసి లక్ష్మిలాగుంది అంటాం. అలాగ సాధ్వీమ తల్లులతో పోల్చేటటువంటి స్వరూపం కలిగిన లక్ష్మీదేవికి నమస్కరించారు ఇంద్రుడు. ఆ కారణం చేతే స్త్రైణ సౌమ్యాం అన్నారు. ఈ సౌమ్యత స్త్రైణ సౌమ్య లక్షణమే మంగళ స్వరూపం. అందుకో మంగళదేవతాయాహ అపాంగలీల మాంగళ్యద అస్తు. ఇప్పుడు ముందన్న మాటకి ఎన్ని విశేషణాలు వచ్చాయో చూసారా? అమ్మవారి చూపులు మనకు రావాలి. ఎందుకు రావాలి? అది మాంగళ్యద, మాంగళ్యములు ఇవ్వడానికే రావాలి. ఎవరి చూపులు? మంగళదేవత యొక్క చూపులు. మంగళదేవత చూపులు మంగళాలనే ఇస్తాయి. పంచదార నుంచి వచ్చేది తీయగానే ఉంటుంది. అలాగే మంగళదేవత యొక్క చూపులు మంగళాలనే ఇస్తాయి. అందుకే ఆ చూపులకున్నటువంటి మరో లక్షణం ఏమిటి అంటే అంగీకృతాఖిల విభూతి. అది విశేషం. ఆ చూపులలో గొప్ప లక్షణం ఏమిటి? అంగీకృత అఖిల విభూతి. విభూతి అంటే ఐశ్వర్యము అని అర్థం. మన ఈశ్వరుడి యొక్క ప్రసాదమైన భస్మాన్ని ధరించినప్పుడు దానికి ఏం పేరు పెడుతున్నాం? విభూతి అంటున్నాం, లేదా విభూది అంటాం, లేదా బూది అంటాం, లేదా బూడిద అంటాం. బూడిద అన్నా బూడిద బూది తెలుగు పదాలు, విభూతి భూతి సంస్కృత పదాలు. అందుకే భూతిర్ విభూతిర్ ఐశ్వర్యం, భూతి విభూతి ఐశ్వర్యం మూడింటికి ఒకటే అర్థం. విభూతి అంటే ఐశ్వర్యము అని అర్థం. ఆయన మన విభూతి ఇస్తున్నాడంటే ఐశ్వర్యాన్ని ఇస్తున్నాడు అని అర్థం.